andarunga na thank you చైర్మన్ జిల్లా పరిషత్ పెద్దలు వాసన్న గారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు వేదికమైనటువంటి అధికారులు ఇతర పెద్దలు ముఖ్యంగా బీకోట నుంచి గ్రామ పెద్దలు ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా నమోదు మా కలెక్టర్ గారు చైర్మన్ గారు కూడా రెండు విషయాలు మీకు చెప్పడం జరిగింది ఆ జరిగినటువంటి సంఘటనను మళ్ళీ మనం గుర్తు చేసుకోకూడదు ఎందుకంటే అది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన ఎప్పుడు కూడా శ్రీకోట చరిత్రలో ఇటువంటిది గతంలో మనం కూడా కలిసే ఉన్నాం భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి వాతావరణం ఉండాలనేదే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు అదేవిధంగా అధికారులు కావచ్చు వారందరూ కూడా కోరిక ఆ జరిగిన సంఘటనలో ఏ సంబంధం లేకుండా నష్టపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు నిజంగా వాళ్లకు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలకు ఏ సంబంధాలు లేకపోయినా కూడా దానివల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఈరోజు ఆ ఫ్రూట్ షాప్లో అనుమర్భాషా కావచ్చు మరి అదేవిధంగా అంబేద్కర్ సర్కుల్లో ఉన్నటువంటి ఫ్రూట్ షాప్స్ కావచ్చు ఇవన్నీ కూడా కొన్ని నష్టపోయాం ఆ రోజు అటుపక్క రెండు వర్గాల్లోనే కొంత నష్టపోయాం ఆ నష్టాన్ని ఈరోజు మీకు ఇచ్చేటువంటి పెద్ద మనస్ట్ చేసినటువంటి దశరథ రెడ్డి కాదు నేను మనస్ఫూర్తిగా కొడుతాను మీ ఒక సంస్థను పెట్టుకొని ఆ సంస్థ ద్వారా మనకు ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవలు కూడా అందిస్తూ ఉన్నారు ఇటువంటి సందర్భంలో ముందుకు వచ్చేయడం అనేది నిజంగా మనం అభినందించాల్సినటువంటి విషయం నేను మిమ్మల్ని పదే పదే కోరుకునేది మీకోట ప్రాంతం మనకు రెండు రాష్ట్రాలు అంటే మూడు రాష్ట్రాల మధ్యన ఉండేటువంటి రాష్ట్రం మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా అన్ని రాష్ట్రాల్లో మిళితమైనటువంటి ప్రాంతం ఇది ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు ఎప్పుడు కూడా కలిసి మెలిసి జీవించాల్సినటువంటి పరిస్థితి మన పక్కన ఉంది దాన్ని మనం కాపాడేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం ఇప్పుడు కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు రాకన్నా ఎక్కడైనా ఇటువంటి కమ్యూనలకు సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తే తప్పనిసరిగా మేము చాలా గట్టిగా దానిపైన టార్గెట్ చేసి మేము వెళ్తామని చెప్పాడు కాబట్టి అటువంటి ఎలిమెంట్స్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళను కూడా చేయాల్సినటువంటి అవసరం భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు కోసం అటువంటి ఎలివే ఆ ఎలిమెంట్స్ను రెండు పక్కల నుంచి కూడా ఏరివేయాల్సినటువంటి బాధ్యత అధికారులపైన వాళ్ళకు సహకరించాల్సినటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలు కావచ్చు మనందరి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరొక్కసారి రోజు జరి మొన్న జరిగినటువంటి నష్టంలో ఎవరికైనా ఇంకా మాకు ఎక్కువ నష్టం జరిగింది పూర్తిగా మేము నష్టపోయాం మాకు సక్రమమైనటువంటి దానికి సంబంధించినటువంటి పరిహారం మాకు రాలేదు అనేటువంటి బాధ ఎవరికైనా ఉంటే మీరు మళ్ళా కూడా చెప్పచ్చు ఒక ఆర్థిక సహాయమే కాదు ఏ సహాయం కావాల్సిన కూడా తప్పకుండా కూడా అధికారులు ఉన్నారు మీ ప్రజాప్రతినిధులుగా నేను కూడా ఎప్పుడూ మీకు తప్పనిసరిగా మీ బాధ కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు ఇస్తాను అది కరెక్ట్ రన్ చేసారు సో ఈ రోజు ఆ వీకోట లో కొన్న రోజు ముందు క్యాన్సిలింగ్ జరిగింది అండ్ అక్కడ ఆల్మోస్ట్ 50 నుంచి 55 మంది ప్రతిగా ఈ మస్టర్ యా రంగ ఫ్రూక్ అండ్ రిస్టేబుల్ షాప్ ఓనర్స్ అండ్ ఇంకా వేరే వేరే ప్రొఫెషన్స్ లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఒక ప్రిలిమరీ అసెస్మెంట్ చేశాము ప్రిలిమరీ అసెస్మెంట్ చేసిన తర్వాత ఇంకొకటి సెకండ్ అసెస్మెంట్ చేయడం జరిగింది సో ఐదు లక్షల యాభై వేల వరకు అసెస్మెంట్ చేయడం జరిగింది అండ్ దశ్వథ్ రెడ్డి గారు బేసిక్ వచ్చి ఒక నేనే ఎంత డొనేట్ చేస్తాను నేను ఎంత సాయం చేస్తాను ఎంత డబ్బు కావాలంటే నేనే బేసిక్లీ సాయం చేస్తాను అలా కమిట్మెంట్ ఇచ్చి సో వాళ్ళ ద్వారా ఈ డొనేషన్ కూడా చేయడం జరిగింది సో మనం ఒక ప్రిలిమరీ ఎస్టిమేషన్ చేసాము ఇది ఫీడ్బ్యాక్ తీసుకుని చేసాము సపోజ్ మీకు ఇంకా గ్రీవెంజెస్ ఉంటాయి సార్ ఇది కరెక్ట్గా మీరు చేయలేదు మీరు తక్కువ చేశారు లేదు మీ గ్రీవెంజెస్ రాష్ట్రాక్ ఇవ్వచ్చు ఎందుకంటే మన సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు సో ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఆ ఇన్సిడెంట్ తర్వాత మీ హోటల్లో ఇంకే ఇన్సిడెంట్ జరిగలేదు అండ్ సో నేను రెండు కమ్యూనిటీస్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను డైరెక్ట్ లో అండ్ వాటర్ ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఎవరైనా బేసిక్లీ ఈ లో అండ్ వాటర్ వాళ్ళ షేట్లో తీసుకుంటే ఒక వేరే రకంగా బిహేవ్ చేస్తే వెరీస్ వెరీ స్పీడ్ అంటే డైరెక్ట్గా టార్గెటింగ్ చేయడం జరుగుతుంది అండ్ దయచేసి నా తరఫు నుంచి అందరికీ మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తుందంటే ఈ టౌన్ పీస్ఫుల్గా ఉంటాయి సో ఈరోజు ఈ మనం కార్యక్రమం చేస్తున్నాము అండ్ ఆయన థ్యాంక్ఫుల్ టు ఎమ్మెల్యే గారు జడ్పీ చైర్పర్ వాళ్ళు కూడా ఒక లీడర్షిప్ ఇచ్చి టైం టు టైం కమ్యూనిటీతో ఇంట్రాక్ట్ చేసి కమ్యూనిటీ బాగుండాలి ఈ టౌన్ పీస్ఫుల్ టౌన్ అండ్ ఈ టౌన్లో పీస్ ఉండాలి సో ఐమ్ థ్యాంక్ఫుల్ టు బాల్ ఎమ్మెల్యే గారు యాజ్ వెల్స్ జడ్పీ చైర్పర్సన్ అండ్ అదే లీడర్షిప్ వాళ్ళు టైం టైం ఇంట్రాక్ట్ అయ్యి కమ్యూనిటీతో ఇంటరాక్ట్ అయ్యి ఒక మంచి ఎన్విరాన్మెంట్ Political as well as administrative creatures. I am thankful to them also. He was a SPR, so he has not come. And I thank the police department for their continuous vision also. Now I request Deputy Chairperson, all for others to address this. రెడ్డి గారికి చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి దశరథ్ రెడ్డి గారికి రాము గారికి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు ముందున్నటువంటి కోట ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ మనమందరము కూడా గడిచిన ఈ విషయాన్ని మర్చిపోయి అన్నదములు మారి అన్ని పండుగలు చేసుకున్నాం ఒక పక్క వినాయక పండుగ చేసుకున్నాం మళ్ళా ఈద్ పండుగ చేసుకున్నాం అన్నీ కూడా మనం కలిసిమెలిసి అనుభవంలో వాళ్ళు ఈ విధంగా ఎందుకు సాగాలి ఏదైతే నష్టపోయినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో టీం వేసి ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళకి నష్టపరిహారము ఈరోజు ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా దశరథ్ రెడ్డి గారు కూడా తన వంతు సహాయంగా కలెక్టర్ గారికి ఇది సమర్పించి ఇక్కడ ఎవరైతే నష్టపోయినారో అందులో ఉత్తుతో బతి కావడం ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైనా ఇచ్చేటువంటి సహాయం మాకు సాగుదంటే కూడా మళ్ళా మీరు తహసీల్గారి దృష్టికి తీసుకెళ్లచ్చు కాబట్టి మనం అందరము కూడా అన్నదమ్ములు వారిని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి